Siddipet జిల్లా దుబ్బాక మండలం రామక్కపేట గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి పూస దశరథం ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో భాగంగా కత్తెర గుర్తుపై ఓటు వేసి తనను భారీ మెజార్టీతో గెలిపించాలని గ్రామ ప్రజలను వేడుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామాన్ని అభివృద్ధి చేసే నాయకుడిని ప్రజలు నిష్పక్షపాతంగా ఎన్నుకోవాలని సూచించారు. తనకు సర్పంచ్గా అవకాశం ఇస్తే గ్రామాన్ని రాష్ట్రంలోనే ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దుతానని తెలిపారు. గతంలో కూడా గ్రామ అభివృద్ధి కోసం కృషి చేశానని, సర్పంచ్గా గెలిస్తే గ్రామాన్ని మరింతగా అభివృద్ధి చేసి చూపిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ యువకులు, తాను బలపరుచుకున్న వార్డు సభ్యులు పలువురు పాల్గొన్నారు.
రామక్కపేట గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎలక్షన్లలో పోటీ చేస్తున్న అభ్యర్థినైన నేను పూస దశరథం. మా గ్రామంలో ఇరవై రెండు వందల నలభై రెండు ఓట్లు ఉన్నాయి. ఇది మే మేజర్ గ్రామ పంచాయతీ. ఈ మేజర్ గ్రామ పంచాయతీకి సంబంధించి ముగ్గురు వ్యక్తులు పోటీ చేస్తున్నారు. ఆ ముగ్గురు వ్యక్తులలో ఎవరైతే రేపు గ్రామాభివృద్ధి చేయగలుగుతారో వారికి రామక్కపేట గ్రామ ప్రజలందరూ వారి అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాం. నేను ఒకటే లక్ష్యంగా రామక్కపేట గ్రామ పంచాయతీని ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దాలని అన్ని కుల కులస్తుల పెద్ద మనుషులని, గౌరవ గౌరవ పెద్దల్ని అందరినీ అభ్యర్థిస్తున్నాను. మీ అమూల్యమైన ఓటుని కత్తెర గుర్తుకు వేసి అఖండ మెజార్టీతో నన్ను గెలిపించాలని గ్రామ ప్రజలందరినీ కోరుకుంటున్నాను.
అభ్యర్థిగా సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు కాబట్టి అతనికి మీ శాయశక్తుల కృషి చేసి ఓటేసి గెలిపించాలని ప్రజలకు విన్నపం చేస్తున్నాను. వార్డు మెంబర్లుగా మీ మీ వార్డులలో ఎవరైతే ఉన్నారో, మీ అంటే దశ దశ తరఫు నుంచి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు ఎవరో వారికి ఓటేసి సన్ అనుకూలంగా గెలిపిస్తారని చెప్పి మనవి.